స్వాధిష్టాన చక్రం ఏమంటుంది అనంటే నువ్వు నాతోనే ఉండాలి. ఏమంటుంది అది? నువ్వు నాతోనే ఉండాలి, నువ్వు నన్నే చూడాలి. తల్లి చూసినట్లయితే తల్లి బిడ్డకి ఓవర్గా త వండి పెట్టేసేయడం, తను బిడ్డ వద్దు అని చెప్తూ ఉంటాడు, అయినా కూడా తల్లి ఇంకా తినాలి ఇంకా తినాలి అని చెప్పి పెడుతూ ఉంటుంది. సో అలా అలా క్యారెక్టర్ ఉన్నా కూడా ఏమవుతుంది అంటే స్వాధిష్టాన చక్రాకి హెవీ కార్డ్స్ ఏర్పడతాయట. ఇంకా మనం బాగా గమనించినట్లయితే చిన్న పిల్లలకి ఓవర్ రియాక్ట్ అయిపోయి చిన్న పిల్లలకి కొంచెం బాగాలేకపోయినా కూడా ఏం మెడిసిన్స్ తెచ్చి పోసేస్తూ ఉంటారన్నమాట. అంటే ఒక నాలుగు రోజులు టైం ఇవ్వాలి, వాళ్ళ బాడీ ఆ ఇమ్యూనిటీ పవర్కి తనకి తనే హీల్ చేసుకుంటుంది బేబీ. కానీ మనం ఆ టైం ఇవ్వకుండా వచ్చిన ఫస్ట్ డే నుంచి మెడిసిన్స్ అనేవి ఇచ్చేస్తూ ఉంటాము. ఫస్ట్ కొన్ని రోజులు చూసి తగ్గకపోతే తర్వాత మెడిసిన్స్ స్టార్ట్ చేయాలి. అంతేకాని ఫస్ట్ స్టార్టింగే అది కొద్ది కనపడంగానే మనం మెడిసిన్స్ కనుక పిల్లలకి కనుక వేసేస్తూ ఉన్నాము. సో ఇలాంటి క్యారెక్టర్ కనుక ఉంటే వాళ్ళకి స్వాధిష్టాన చక్రాలో ఆ యొక్క హెవీ కార్డ్స్ అనేవి ఏర్పడతాయి అన్నమాట. నెక్స్ట్ థర్డ్ థర్డ్ ఏంటిది? మణిపూరక చక్రం.